హాయ్ అండి, ఇది కదా వంట. ఈవేళ నాగుల చవితి సందర్భంగా అందరింట్లోనూ చేసుకుంటారు. కొంచెం చిమ్మిలి చనుడి అయితే చేసి నేను నైవేద్యం పెట్టుకున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. అందులోనూ కార్తీక మాసంలోనూ ఈ గొబ్బి పువ్వులు కూడా దొరకడం మనకి బంగారంతో పూజ చేసినట్టుట, శివుడికైనా ఏ దేవుడికి పెట్టినా సరే బంగారంతో పూజ చేసినట్టుట. అవి పారిజాతం పూలు. ఇవండి ఈవేళ నా పూజకి పువ్వులు సిద్ధం చేసుకున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాకు పుట్టకు వెళ్ళి పోసుకునే అనుమతి అయితే లేదుట, అందుకని ఇంట్లోనే మాకు చిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగ అయితే ఉంటుందండి వెండిది, అన్ని మీదే అభిషేకం అది చేసేసుకుని ఈ చనివిడి చిమ్మిలి అన్నీ కూడా స్వామికి ఈ విధంగానే పూజ దీపం అది పెట్టేసి కాకరపొత్తులు అవి అక్కడే కాల్చేసుకున్నాను నేను. ఈ వేస్తున్నాను చూసారా నూకలు, నూకలు తీసుకుని ఊకలు అమ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడక తొక్కితే పారిపోయి నడుం తొక్కితే నా వాళ్ళు అనుకుని తోక తొక్కితే తొలగిపోయేటట్టు చెయ్యమ్మ అని చెప్పి దండం పెట్టుకోవాలండి. ఇది చూశారు కదా, మాకు మా ఇంటి దగ్గర కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది గుడి ఒకటి ఉందండి. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్ప రూపంలో కనపడుతూ ఉంటారట, చాలామంది చెప్తూ ఉంటారు. అయితే మాకు ఎప్పుడు అంటే మా చుట్టుపక్కల లొకాలిటీలో అయితే పాములు కనపడతాయి, ఇక్కడైతే స్వామివారు ఆ విధంగా కనపడుతూ ఉంటారట. గుడి కట్టించమన్నట్ట, అందుకని పెద్ద సర్పం ఉంటుందండి. మీకు ఆ వీడియో కూడా పెట్టాను. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే వచ్చే సంవత్సరానికి పిల్లాన్ని తీసుకుని వస్తామని చెప్పి అలా దండం పెట్టుకుంటారట. అది తప్పకుండా నెరవేరుతుందటండి, చాలామంది అక్కడ చెప్తున్నారు. నేనైతే నాకు అంత డీప్గా తెలియదు, నాకు వెళ్ళడం ఉందని తెలుసు, వెళుతూ ఉంటాను గుడికి అంతే. ఇలా దండం పెట్టుకుని వెళుతూ ఉంటే అది తప్పకుండా నెరవేరుతుందండి. ఏదైనా సరే పెళ్లి కాని వాళ్ళైనా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలు అన్నీ కూడా ప్రతిష్ఠిస్తూ ఉంటారు. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు పుట్టలేని వాళ్ళు, భార్యాభర్తలు మధ్య ఏ గొడవలు ఉన్నా సరే ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుంటారట వచ్చి. ఇదండి మేము వెళ్తున్న గుడి. అభిషేకాలు అవి జరుగుతున్నాయి. ఒక్కటండి, గుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా కొంచెం ఆడవాళ్ళు డీసెన్సీ అనేది లేదండి. ఎందుకంటే అక్కడ ఎంతలా తిట్టుకుంటున్నారంటే, ఒక క్యూ లైన్లో పద్ధతిలో వెళ్ళినప్పుడు దేవుడికి పూజ చేస్తున్నప్పుడు ఎవరి పూజలు వాళ్ళవి కాదని అన్నాను నేను, కానీ కొంచెం మనం ఎక్కడికి వచ్చాము అన్నది వాళ్ళు అది ఒక్కటి తెలుసుకోండి. మాటలు అవన్నీ కూడా చాలా ఇదిగా మాట్లాడుకున్నారు అక్కడ ఆడవాళ్ళు, దెబ్బలాడుకున్నారు. ఇంకా ఎందుకో తెలియదు, ఇంట్లో ఎలాగా ఇదవదు, బయటకు వచ్చినప్పుడు కూడా ఇంకా అదేం పద్ధతి అండి. దేవుడి గుడికి వచ్చి కూడా ఇలా గొడవలు పెట్టుకోవడం బాగోలేదు. పక్కనే గోదావరి గట్టు అండి, ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉందో వ్యూ అంతా కూడా చాలా బాగుంది కదా గోదావరి గట్టు దగ్గర. గోదావరి అయితే కొంచెం తగ్గిందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే ప్రశాంతంగా దండం పెట్టుకుని ఇంటికి వచ్చాం.